Korea Chan Korea Chan ఎవరని కూడా ఆలోచిస్తే ఆ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ ఈ రోజునటువంటి సీఎం ముఖ్యమంత్రి గారి జోడో యాత్రలో ఆ రోజు నాకైనా దాడి జరిగింది ఆ దాడికి సంబంధించిన ప్రధాన అనుచరులు ఆ దాడికి వ్యూహం వ్యూహం రచించినటువంటి వ్యూహకర్తలు ఆ కిరణ్ రంజిత్ రెడ్డి వాళ్ళ వాళ్ళు అంతకు నేను ఆ కా నిన్నట్టుగా ప్రెస్ వాళ్ళ అక్కగారు వచ్చి మాకు ప్రాణహాని ఉన్నది మాకు మమ్మల్ని రక్షించండి అని చెప్తున్నారు తల్లి అక్క నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీకు ప్రాణహాని ఉన్నది బయట నుంచి కాదక్క మీకు ప్రాణహాని ఉన్నది మీ ఇంట్లో ఉన్నటువంటి మీ సోదరుడు మీ రంజిత్ రెడ్డి నుంచి మీకు ప్రాణహాని ఉన్నదని చెప్పి నేను చెప్పదు ఎందుకంటే ఒక నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి ఒక దుర్మార్గుడు ఒక హంతకుడు ఓ రంజిత్ రెడ్డి రంజిత్ రెడ్డి ఇది ఒకటే కాదు గతంలో నా మీద దాడులు చేసిండు నన్ను చంపడానికి చూసిండు వినయ్ వినయ్ బస్టర్ ఆధ్వర్యంలో అలాగే గతంలో గ్రీన్ స్క్వేర్ ప్లాజాలో ఎంతో మంది పైన ఒక పార్కింగ్ లో దాడులు చేసిండు అలాగే మిగతా ఎంతమంది ఉద్యోగస్తుల పైన దాడులు చేయించిండు అలాగే నిన్న మూడున్న జరుగుతున్నటువంటి పిల్లల కిడ్నాప్ కేసులో కూడా హస్తా ఉన్నాయని చెప్పి కూడా కొన్ని కొన్ని వార్తలు తెలిసినాయి మరి దీని మీద కూడా పోలీసులు దర్యాప్తు చేయాలి ఒక నేరస్తుడు ఒక హంతకుడు ఒక ఒక రౌడీ క్యారెక్టర్ ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఈ రోజు వాళ్ళ తల్లిని వాళ్ళ ముందు పెట్టి మళ్లీ భూ కబ్జా తెరలేపడానికి చూస్తా ఇది అమావిషం అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం మేము వినయభాస్కర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం భాస్కర్ గారు మీరు గతంలో ఇలాంటి రౌడీలను గుండాలను పెంచి పోషిస్తే మీకు ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పి మళ్ళీ ఇలాంటి రౌడీలను గుండాలను మళ్ళీ ప్రజలకు దొరికేతే ఈసారి మిమ్మల్ని మీ మీకు రాజకీయ భవిష్యత్తే లేకుండా చేస్తానని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొకసారి గనక మా ఎమ్మెల్యే మా నాయకుడు వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయని రాజేందర్ రెడ్డి గారి పైన ఇటువంటి లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం ఎటువంటి సబబుగా ఉండదని చెప్పి కూడా చెప్తా ఉన్నాను ఆయన మంచితనాన్ని మీరు సాధారణతనంగా తీసుకుంటే బాగుండదు ఆయన అమాయకత్వాన్ని ఆయన ఆయనకు ఉన్నటువంటి ఓపికను మీరు పరీక్షించాలని చూస్తే బాగుండదు ఆయనకున్నటువంటి సహనాన్ని మీరు రెచ్చగడాలని చూస్తే మాత్రం కార్యకర్తలుగా మీ మరం కూడా ఊరుకునే పద్ధతి ఉద్దేశం లేదు దయచేసి నేను వినయభాస్కర్కి కానీ లేదా ఆయన ఇంట్లో ఉన్నటువంటి చెంచాలకు భూండలకు చెప్పేది ఏంటంటే ప్రజా సమస్యల మీద మీరు కొట్లాడండి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి మీద మీరు ఉంటే ప్రశ్నలు చేయండి మీరు అలాంటి ఇలాంటి వాటి మీద మీరన్నా ప్రజాస్వామ్య బద్దంగా మాట్లాడండి కానీ మళ్ళీ ఎంతసేపు భూములు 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 మీ జీవితం అంతా భూములు ప్రజల భూములు దోసుకొని తినడం తప్ప మీకు ఇంకా వేరే వేరే ఇంకా అంశం లేదా వేరే పాయింట్ లేదా అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రుల ద్వారా కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ దాస్యం వినయభాస్కర్ అనుచరులు గూండాలు రౌడీలు ఏవైతే ప్రశాంతంగా ఉన్న వరంగల్ పశ్చిమ రాజకీయ పరిస్థితిని కూడా మళ్లీ గూండాయిజంతో మళ్లీ భూక భూకాలతో దీన్ని ఈ వాతావరణం అంతటి కూడా కలుషితం చేసి చెడగొట్టాలన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు మళ్లీ తెర మీదకి రోడ్ల మీదకి వచ్చేటువంటి ఉద్దేశం చేస్తా ఉన్నారు మరి ఇదంతా కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా మీరు మీడియా మిత్రులందరూ కూడా సహకరించి ఇది ప్రజలకు అర్థమయ్యేలా చేరేయాలని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం ఆ రోజు మా మీద దాడి చేసినంత కూడా మీ అందరికి తెలుసు మమ్మల్ని చంపడానికి నుంచి మరి అటువంటి గుండాలు దుండవులు ఈ రోజు మళ్లీ రోడ్ల మీదకి వచ్చి భూ పేరు మీద మా నాయకుల మీద మా మా నాయకుడు రాహేందర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనని కూడా వాళ్ళు రాష్ట్ర పాలన అనడం కూడా ఇది ఎటువంటి సబబు కాదు మీరు ఖచ్చితంగా ఏంటంటే ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్య మీద కొట్టాలని కానీ మీరు అనవసరంగా ఇటువంటి లేని పని చేయకు గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పైన పోలీసులను ఉపయోగించి మీరు దౌర్జన్యంగా అక్రమ కేసులు పెట్టించి మమ్మల్ని లాకప్లలో కేసులు కొట్టించింది అటువంటి చరిత్ర మీకున్నది కానీ మేము మాకు ఎటువంటి చరిత్ర లేదు మేము పోలీసులను ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ఇక్కడ అందరూ కూడా నడుస్తూ ఉన్నారని చెప్పి కూడా దీన్ని గమనించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం ఈ అవకాశం ఇచ్చినటువంటి అనంతొండ ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు